నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. వచ్చే ఎన్నికల్లో byreddy siddharth reddy నంద్యాల ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతారా? జగన్మోహన్ రెడ్డి అభయం ఇచ్చేశారా? గ్రౌండ్ వర్క్ చేసుకోవాలని ఆదేశాలు కూడా ఇచ్చారా? యువ నేత అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారా? ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో ఇదే ఆసక్తికర చర్చ నడుస్తోంది. గత కొద్ది రోజులుగా పొలిటికల్ ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న byreddy siddharth reddy రెట్టింపు ఉత్సాహంతో వైసీపీ బలోపేతానికి కృషి చేస్తున్నట్లు తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా తెర వెనుక నామినేటెడ్ పదవులకే పరిమితమైన byreddy siddharth reddy త్వరలో ఎంపీ కావటం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గత కొన్నేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం లేని పేరు byreddy siddharth reddy. సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్గా ఉంటూ యువతను సైతం తన ప్రసంగాలు, పోస్టులతో ఆకట్టుకున్నారు. విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో బైరెడ్డి కుటుంబానికి మంచి రాజకీయ నేపథ్యం ఉంది. byreddy siddharth reddy తాత బైరెడ్డి శేష సైనారెడ్డి మాజీ మంత్రిగా ఉండేవారు. నందికొట్కూరు నియోజకవర్గంలో బైరెడ్డి బ్రాండ్ను అప్పట్లో క్రియేట్ చేశారు. తండ్రి స్థానాన్ని కొనసాగించారు బైరెడ్డి రాజశేఖర రెడ్డి. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసే ప్రత్యేక రాయలసీమ నినాదంతో కొంతకాలం హడావుడి చేశారు. ఇప్పుడు అదే పార్టీలో చేరి కుమార్తె బైరెడ్డి శబరిని నంద్యాల ఎంపీగా గెలిపించుకున్నారు. అయితే byreddy siddharth reddy మాత్రం తనదైన రీతిలో రాజకీయాలు చేస్తున్నారు. పెదనాన్న రాజశేఖర రెడ్డి నుంచి బయటపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి తనకంటూ ఒక ముద్ర చాటుకుంటున్నారు. యూత్ లీడర్గా మంచి గుర్తింపు సాధించారు. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేను గెలిపించే బాధ్యత తీసుకున్నారు సిద్ధార్థ రెడ్డి. రిజర్వ్ నియోజకవర్గం కావడంతో ఏరి కోరి ఆర్థర్ అనే నేతను ఎంచుకొని గెలిపించుకున్నారు. 2019 ఎన్నికల్లో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని తన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆ హామీకి తగ్గట్టుగానే వైసీపీ అధికారంలోకి వస్తే శాప్ చైర్మన్ గా అవకాశం ఇచ్చారు. అయితే 2024 ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిత్వాన్ని ఆశించారు. కానీ వివిధ సమీకరణాల్లో దక్కకపోయేసరికి అవకాశం కల్పించలేకపోయారు. అయినా సరే పార్టీ గెలుపు కోసం అహర్నిశలు శ్రమించారు. ప్రస్తుతం రాయలసీమలో రాజకీయాలు మారుతున్నాయి. వచ్చే ఎన్నికల నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలమైన శక్తిగా మార్చాలి. ఈ క్రమంలో byreddy siddharth reddy లాంటి నేతల సేవలను వినియోగించుకోవాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా నంద్యాల నుంచి ఈసారి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో దించేందుకు నిర్ణయించినట్లు సమాచారం. ఇందుకు సంబంధించి గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకోవాలని యువనేతకు జగన్మోహన్ రెడ్డి గట్టిగానే చెప్పినట్లు ప్రచారం నడుస్తోంది. ఒకవేళ byreddy siddharth reddy నంద్యాల నియోజకవర్గంలో దిగితే మాత్రం కర్నూలుతో పాటు మరో 2 జిల్లాల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది.